హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక వీడియో స్టార్ట్ చేద్దామా? నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. ఎండలు ఎక్కువ, వేడికాలు కూడా వస్తుంది కదా. ఈ సీజన్లో ఎక్కువగా బయటికి వెళ్ళకపోవడమే మంచిది. ఇక లేడీస్ ఈ సమ్మర్లో కిచెన్లోకి రావాలంటేనే కొంచెం భయపడతారు. ఎంత తొందరగా వంట చేసి బయటపడితే అంత మంచిదని అనుకుంటారు. మీరు కూడా నాలాగే ఆలోచిస్తారా? ఈ సమ్మర్లో కిచెన్లో ఆ స్టవ్ వేడికి, ఉక్కపోతకి, చెమటలకి చిరాకు వస్తుంది. మ్యాక్సిమం తొందరగా వంట చేయడానికి లేడీస్ అందరూ ఇష్టపడతారు. ఇక ఈ సమ్మర్లో సాలిడ్స్ కన్నా లిక్విడ్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. మా వాళ్ళు ఈరోజు డిన్నర్ ఏం చేయాలని అడిగితే అసలు డిన్నరే వద్దన్నారు. ఏమీ తినాలనిపించడం లేదంటే కొంచెం ఏదో ఒక ఫ్రైడ్ రైస్ చేస్తానంటే నీ ఇష్టం అని నాకే వదిలేశారు. నెక్స్ట్ ఇక్కడ నేను కిచెన్లోకి వచ్చి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి కావాల్సిన వాటిని క్లీన్ చేసి కట్ చేస్తున్నాను. ముందుగా కొద్దిగా రైస్ కడిగి కుక్కర్లో పెట్టి ఆ స్టవ్ మీద పెట్టాను. ఇక ఆ స్టవ్ ఆన్ చేయలేదులేండి, కొంచెం రైస్ నానితే త్వరగా కుక్ అవుతుందని ముందు రైస్ కడిగి కుక్కర్లో పెట్టి స్టవ్ మీద పెట్టాను. ఇక్కడేమో మిర్చి, big size onion, carrot, lemon, పచ్చి బఠానీ, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. ఇక మిర్చిని, ఆనియన్ని, క్యారెట్ని వాటర్లో కడిగి కట్ చేస్తున్నాను. పచ్చి బఠానీలను అయితే ముందు వాటర్లో కడిగి పక్కన పెట్టేశానులేండి. నాకు క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కట్ చేసి వేస్తే నాకు ఎందుకో ఇష్టం ఉండదు. అందుకని క్యారెట్ని కంపల్సరీ తురిమి వేస్తాను. ఉప్మాకైనా ఉగ్గానికైనా ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు తురిమి వేస్తాను. ఒకవేళ టైం లేకపోతే వెరీ అర్జెంటుగా అనిపిస్తేనే తప్పించి క్యారెట్ని పీసులుగా కట్ చేసి వేస్తాను. ఇక ఉప్మాకైనా ఇంకేదైనా ఫుడ్ ఐటెం వండినప్పుడు కంప్లీట్గా కుక్ అయిన తర్వాతే క్యారెట్ తురుముని స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తాను. అప్పుడు ఆ ఆవిరికే పచ్చివాసన పోతుంది కదా, మంచిగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక వెనకటి కాలంలో చూసుకున్నట్లయితే మన అమ్మమ్మలు కానీ అమ్మలు కానీ కట్టెల పొయ్యి మీదే వంట చేసి పెట్టేవాళ్ళు. ఇంకా అప్పటి కాలంలో సంతానం కూడా ఎక్కువే, పది మందికైనా సరే ఆ కట్టెల పొయ్యి మీదే వంట చేసి పెట్టేవాళ్ళు. నిజంగా ఆ తల్లులందరికీ హ్యాట్సాప్ చెప్పాలి. ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలున్నా వంట చేసి పెట్టాలంటేనే కష్టమవుతుంది. అంటే దీని అర్థం వాళ్ళకున్న ఓపిక మనకు లేదనే చెప్పాలి. అందరికీ లేదని చెప్పలేను, కానీ ఉండే వాళ్ళకు ఉంటుంది కదా. మరి అప్పట్లో వాళ్ళకి ఎండలు లేవా అంటే తరాలు మారినా కాలాలు మారవు కదా. ఇక మా ఇంట్లో హాల్లో ఫ్యాన్ వేసుకుని ఉండే పరిస్థితే లేదు. ఎందుకంటే హాల్ కుంపట్లో పెట్టినంత వేడిగా ఉంటుంది. ఇక ఫ్యాన్ ఆన్ చేస్తే ఒళ్ళంతా మంటలుగా అనిపిస్తుంది. అందుకే హాల్లో ఎక్కువసేపు ఉండలేం. ఇక కిచెన్ ఎలాగో వేడిగా ఉంటుంది, స్టవ్ ఆన్ చేస్తే ఎక్కువ వేడిగా ఉంటుంది.
ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను. మా నాన్న డ్యూటీ నుండి వచ్చిన తర్వాత నేను మధ్యాహ్నం రాగి జావ చేశాను కదా, అది తనకిస్తే తాగేసి స్నానం చేద్దామని బనీన్ విప్పుతుంటే వీపుకి ఉన్న చెమట అంటుకొని బనీన్ రాలేదు. కొంచెం గట్టిగా లాగాడు. కొంచెం గట్టిగా లాగేసరికి బనీన్ పరిస్థితి ఇది. అంటే ఉక్కపోతే ఏ రకంగా ఉందో అర్థమవుతుంది కదా. ఇంకా తీసుకొచ్చి ఇదిగో తీసుకో డస్ట్బిన్లో వేసుకో అని విసిరేసాడు. నేను అది చూడగానే నాకు బాగా నవ్వొచ్చి నవ్వాను. ఆ సంఘటన గుర్తొచ్చినప్పుడల్లా వంట చేసుకుంటూ నవ్వాను. ఈలోపు మా చిన్ను వచ్చాడు. మా చిన్ను వస్తే ఏంటి మమ్మీ నవ్వుతున్నావు అంటే ఇంకా బనీన్ చూపించాను. ఇదేంటి మమ్మీ ఇలా అయిపోయింది అంటే ఇక జరిగిన విషయం అయితే చెప్పాను. మా చిన్ను కూడా అవునా మమ్మీ అని చెప్పి నాతో పాటు నవ్వుతున్నాడు అనమాట. ఇంకా మీతో మాట్లాడుతూనే కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ క్యారెట్ తురమడం అయింది కదా, ఇంకా లాస్ట్లో కొద్దిగా క్యారెట్ ముక్క మిగిలితే ఇంకా అది నోట్లో వేసుకొని తింటున్నాను. ఇంకా అది తురమడానికి రాదు, దాన్ని తురిమితే ఇంకా అవి అది తురిమేది ఉంది కదా, అది వేళ్ళకి ఇట్లా గీరుకుపోయి మళ్ళీ బ్లడ్ వస్తుంది అనేసి ఆ గింత తుంపని నోట్లో వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే రైస్ కుక్ చేస్తున్నాను, స్టవ్ కూడా ఆన్ చేశాను. ఇంకా ఆనియన్ బిగ్ సైజ్ తీసుకున్నాను కదా, దాంట్లో హాఫ్ మాత్రమే ఫ్రైడ్ రైస్లోకి యూజ్ చేస్తాను. ఇంకా హాఫ్ ఏమో సైడ్ డిష్గా నంచుకోవడానికి యూజ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇక కొత్తిమీర కరివేపాకు ఉంది కదా, ఇంకా కొత్తిమీర కరివేపాకు అయితే తీసి పక్కన పెడుతున్నాను. ఇవి ఎప్పటికప్పుడు ఇంకా క్లీన్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటాను కదా, మళ్ళీ కడగాల్సిన అవసరం లేదు. కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను, ఇంకా దాన్ని కట్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాను, కానీ సన్న మిర్చి అనమాట. ఇంకా నాకేం భయం వేసింది, కారం ఏమి ఉండవని చెప్పింది కానీ నాకు సన్న మిర్చి అంటే చచ్చేంత భయం, కారం ఎక్కువగా ఉంటాయి అందుకని అసలు తీసుకోను. అయితే ఇంట్లో అసలు మిర్చి లేవు, ఇంకా మార్కెట్ కూడా వెళ్ళట్లేదు కదా, ఇంకా ఇంటి ముందరకు వస్తే తన దగ్గర తీసుకుంటాను. కొనేటప్పుడు కూడా మరీ మరీ అడిగాను. అంతకుముందు తీసుకున్నప్పుడు కూడా సన్న మిర్చి బాగా కారం ఉన్నాయి. ఇంకా ఆ మిర్చి అయిపోయేదాకా నా బాధలు చెప్పలేనన్నమాట. ఇంకా రోజు కా కూరల్లో కారం ఎక్కువ అవుతుంది, కూరల్లో కారం ఎక్కువ అవుతుందని పదే పదే ఇంట్లో అంటున్నారు. ఇంకా ఈసారి కూడా తీసుకున్నాను. తీసుకునేటప్పుడు కూడా పాటికి పదిసార్లు అయితే అడిగాను, అసలు కారం ఉండవు కారం ఉండవు అని చెప్పింది. ఈసారి తీసుకున్న సన్న మిర్చి కూడా బాగా కారం ఉన్నాయి. ఇక ఈ మిర్చి కారాన్ని బట్టి మనం ఎర్ర కారపొడి వేసుకుంటాం కదా, ఆ కారపొడిని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, కొంచెం రిస్క్ అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పోపు అయితే పెట్టాను. ఇంకా పోపు పెట్టిన తర్వాత ఆ పోపు కొంచెం ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా బఠానీ ఉన్నాయి కదా, ఆ బఠానీ అయితే వేయాలి. ఇక్కడ ఒక హాఫ్ ఆనియను, హాఫ్ లెమన్ కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా మొత్తం ఫ్రైడ్ రైస్ అయిపోయిన తర్వాత ఇంకా నిమ్మరసాన్ని అందులో పిండాలి. కట్ చేసి పెట్టాను. మిగతా సగమేమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇంకా బయట ఉంటే ఖరాబ్ అవుతుంది కదా. ఇంకా లాస్ట్లో ఏమో పోపు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఇది రెడీమేడు, దీనికి ఒక రీజన్ ఉంది. అంతకుముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయినప్పుడు ఇంటి ముందలకి ఇట్లా అల్లం వెల్లుల్లి చింతపండు అమ్మే వాళ్ళు వస్తారు కదా బండి, ఆ బండి వారం రోజులు రాలేదు. ఎదురు చూశాను, ఇంకా ఎదురు చూసినా కూడా రాలేదనమాట. ఇక మనం కర్రీస్లో కానీ టిఫిన్స్లో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే కదా కొంచెం టేస్ట్గా ఉంటుందనేసి ఇంకా అప్పటికప్పుడు కిరాణా స్టోర్లో తెప్పించాను. తెప్పించిన మర్నాడే అల్లం వెల్లుల్లి అమ్మడానికి బండి వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ ఏం చేస్తా, మళ్ళీ ఎప్పటికో వస్తుంది అనేసి ఒక కేజీ అల్లం వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. అదొక హాఫ్ కేజీ, ఇదొక హాఫ్ కేజీ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి అయితే రేట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నేను తీసుకున్నప్పుడైతే వన్ థర్టీ రూపీస్ ఉంది. ఇంకా తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేశాను, అది కూడా మీకు వీడియో చేసి పెట్టాను. నెక్స్ట్ పోపు ఫ్రై అయిన తర్వాత అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, నెక్స్ట్ కారం కూడా వేసాను. కారం ఒక అందులో ఉంటుందిలేండి మాకు సీసాలో, అందులో ఉన్న స్పూన్తో వేసి కొంచెం కలిపాను. అది ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ వేయాలి. సాల్ట్ నేను కర్రీలో కానీ టిఫిన్స్లో కానీ వేసేటప్పుడు కొంచెం తక్కువగానే వేస్తాలేండి, ఎందుకంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువైతే ఫుడ్ వేస్ట్ అవుతుంది. సాల్ట్ తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే దాన్ని సాల్ట్ అనేది తగ్గించలేము కదా, అందుకనే చూసి మరీ వేస్తాను. సాల్ట్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటాను. నెక్స్ట్ ఇక్కడ ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్ని కూడా కొట్టి ఇంకా పోపులో యాడ్ చేస్తున్నాను. ఇంకా ఫోర్ ఎగ్స్ అయితే నేను తీసుకున్న రైస్కి మంచిగా సరిపోతుంది. ఇంకా ఫ్రైడ్ రైస్ కూడా మంచి టేస్ట్గా ఉంటుందని ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్ కొట్టేసిన తర్వాత ఇంకా లిడ్ పెట్టి క్లోజ్ చేసి సిమ్లోనే పెట్టి కుక్ చేశాను. మంచిగా కుక్ అయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రైస్ అయితే యాడ్ చేయాలి. ఇంకా కుక్కర్లో రైస్ ఉడికించాను కదా, దాని మీద లిడ్ కూడా ఓపెన్ చేసి పెట్టాను. కుక్కర్ వెంటనే ఓపెన్ చేస్తే ఇంకా ప్రెషర్కి లిడ్ ఓపెన్ కాదు కదా, ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఇంకా షింక్లో వేసాను. నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా కొంచెం చల్లారితే, అంటే వాటర్ లాగా అప్పటికప్పుడు తీస్తే వాటర్ లాగా ఉంటుంది, కొద్దిసేపు ఇట్లా ఓపెన్ చేసి పెడితే మంచిగా సెట్ అవుతుందన్నమాట. ఇంకా అట్లా లిడ్ ఓపెన్ చేసి పెట్టాను. రైస్ కూడా మంచిగా కుక్ అయింది. ఇంకా ఇక్కడ ఎగ్స్ కూడా మంచిగా ఫ్రై అయినాయి, పెద్ద ఆమ్లెట్ లాగా వచ్చిందనమాట ప్యాన్కి. ఇంకా వాటినే ఇట్లా పీసులుగా చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా రైస్ని అయితే ఇందులో యాడ్ చేయాలి. రైస్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఆ పోపు అంతా ఈ రైస్కి పడితేనే ఫ్రైడ్ రైస్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇందులోనేమో గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడరు ఇవన్నీ నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఇంకా అవన్నీ కూడా ఒక్కొక్క స్పూను యాడ్ చేశాను. ఇవన్నీ కూడా తగినంత క్వాంటిటీలో వేస్తాను, మళ్ళీ ఎక్కువ ఘాటు అయితే తినలేం కదా, ఇంకా మేము తినేంత ఘాటు అయితే వేసాను. ఇంకా అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిపాను అనమాట. ఇంకా ఇదిలో లాస్ట్లో ఇది కొత్తిమీర ఒకటి, క్యారెట్ తురుము ఉంది కదా, ఆ క్యారెట్ తురుము కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. క్యారెట్ తురుము కొంచెం ఫ్రై అయింది, ఫ్రై అయితే పచ్చివాసన అనేది లేకుండా తినడానికి టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. రైస్ కూడా వేసిన తర్వాత ఇంకా మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ స్టవ్ని సిమ్లో పెట్టి కుక్ చేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. అయితే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను ఈసారి పసుపు వేయలేదు. పసుపు వేయడా వేయకపోవడానికి ఒక రీజన్ ఉంది. పసుపు వేయకుండా చేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉంటుందని కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. కాకపోతే తిన్న తర్వాత అయితే డిఫరెన్స్ అంటూ నాకేం తెలవలేదండి. పసుపు వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, కాకపోతే టేస్ట్ అనేది కామన్గానే ఉంది, డిఫరెన్స్ అయితే ఏం లేదు. ఇంకా రైస్ అంతా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుతున్నాను. మొత్తం ఆ పోపు అంతా రైస్కి పడితేనే రైస్ అనేది టేస్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా మంచిగా బాగుందన్నమాట. నేను తీసుకున్న రైస్కి ఎగ్స్ క్వాంటిటీ కరెక్ట్గా సెట్ అయింది. ఇంకా లాస్ట్లో నిమ్మరసం ఉంది కదా, నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇంకా ఇందులోకి సైడ్ డిష్గా అయితే ఆనియన్స్ కట్ చేశాను. నెక్స్ట్ కీరా కూడా గుర్తొచ్చింది నాకు, ఫ్రిడ్జ్లోంచి తీసి కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా వాటర్లో క్లీన్ చేసి స్లైస్లుగా కట్ చేశాను. ఇంకా మాకు కొంచెం ఫ్రైడ్ రైస్ కానీ బగారా బిర్యానీ చేసినా కూడా ఇంట్లో కీరా కీరా ఒకటి, ఆనియన్ ఒకటి, క్యారెట్ స్లైస్లు అయితే కట్ చేసి పెడతాను. ఇంకా తినే తినేవాళ్ళు ఉన్నాం కదా, తినేస్తాం అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ కూడా అయిపోయింది, స్టవ్ కూడా ఆఫ్ చేశాను. ఇదంతా అయిపోయేసరికి ఒక half an hour forty five minutes పట్టింది. ఇంకా ఒళ్ళంతా చెమటలు పట్టాయి అనమాట. అందుట్లో నేను వేసుకున్న డ్రెస్ ఏమో షిఫాన్ డ్రెస్సు, అసలు ఉక్కపోతే అయితే మామూలు లేదు, లోపల ఇట్లా చెమటలు కారుతున్నాయి అనమాట. స్టవ్ దగ్గర ఉంటేనే చాలా చిరాకేసింది. ఇంకా ఈలోపు మా చిన్ను మమ్మీ ఫ్రైడ్ రైస్ కుక్ అయిందా అంటే ఇంకా కుక్ అయిందని చెప్పేసి వెంటనే పెట్టించాను. మళ్ళీ ఇంకా లేట్ ఎందుకనేసి టూ ప్లేట్స్లో పెట్టించాను. నేను మా చిన్ను ఇద్దరం కూడా కలిసే తింటాము. మా నాన్న కొద్దిగా లేట్ ఉంది, మీరు తినేసేయండి అని చెప్పాడు. ఇంకా ఇందులోకేమో కీరాను ఆనియన్స్ ఇంకా లెమన్ జ్యూస్ అయితే అందులో పిండాను కదా, ఇంకా మళ్ళీ స్పెషల్గా అవసరం లేదు. ఇంకా పెట్టిస్తే ఇంకా పిలిచాను, పిలిస్తే వచ్చి తీసుకెళ్ళాడు. అబ్బా మస్తు హీట్గా ఉంది, ముఖమంతా జిడ్డు జిడ్డుగా ఉండి అసలు చిరాకు చిరాకు వేస్తుంది అనమాట. ఎంత తొందరగా స్నానం చేస్తే అంత మంచిది అనిపించింది. ఇంకా త్వరగా తినేసి స్నానానికి వెళ్తే పని అయిపోతుంది. ఇంకా టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ కూడా దాటింది. ఇంకా స్నానం చేయాలి. ఇంకా గిన్నె అంటే గిన్నెలన్నీ తోమిన తర్వాత స్నానం చేయాలి. ఈ లోపు మా నాన్న బయట నుండి వచ్చారు. వచ్చేటప్పుడు కొత్త ఈ ఫైవ్ రూపీస్ కాయిన్స్ టూ, ఇంకా టెన్ రూపీస్ కాయిన్ ఒకటి తీసుకొచ్చారు. ఏమైనా కాయిన్స్ తీసుకొస్తే నాకు ఇస్తారు, నేను కిడ్డీ బ్యాంక్లో వేస్తాను. ఇక అవే చూపిస్తాను అనమాట. ఫైవ్ రూపీస్ కాయిన్స్ అయితే రెండు తీసుకొచ్చారు, కొత్తవి అనమాట. ఇంకా మంచి గోల్డ్ కలర్లో ఉన్నాయి, అవి తీసుకెళ్ళి కిడ్డీ బ్యాంక్లో వెయ్యాలి. నెక్స్ట్ ఇక్కడ మా చిన్ను టెన్ ట్వంటీ అయినా కూడా ఇంకా పడుకోలేదు, అంటే నెక్స్ట్ డే హాలిడే కదా, ఇంకా పడుకోలేదనమాట. నువ్వు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి పడుకుందాం మమ్మీ అంటే, సరే నాకు కొంచెం కిచెన్లో వర్క్ ఉంది, ఆ వర్క్ కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత ఇంకా ఏసీ ఆన్ చేసి పడుకుందామని చెప్తే ఈలోపు టీవీ చూస్తున్నాడు. ఇంకా అవి కాయిన్స్ ఉన్నాయి కదా ఫ్రిడ్జ్ మీద, అది కిడ్డీ బ్యాంక్ ఉంది కదా, ఇంకా దాంట్లో వేస్తున్నాను.
నెక్స్ట్ ఇక్కడ గిన్నెలన్నీ క్లీన్ చేయాలి. రైస్ అయితే కొంచెమే తిన్నాడు మా నాని, రైస్ మిగిలిపోయింది. నెక్స్ట్ ఆనియన్స్, కీరా కూడా మిగిలిపోయినాయి. ఇంకా వాటిని సెపరేట్గా బాక్స్లో స్టోర్ చేస్తున్నాను. బాక్స్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నెక్స్ట్ డే రోజు తినచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కొద్దిగా రైస్ మిగిలింది. రైస్ కూడా ఎక్కువ తినలేదు. ఇంకా రైస్ కుక్కలు వస్తాయేమని బయటకు వెళ్ళి చూశాను, కానీ కుక్కలు ఎందుకో ఈ మధ్య కనిపించట్లేదండి. ఇంకా ఏం చేస్తాం, ఇంకా వేస్ట్గా పడేయడమే కదా. ఇంకా నెక్స్ట్ డే రోజు అది ఉండదు, ఎగ్ ఫ్రైడ్ రైస్ కదా, స్మెల్ వస్తుంది. ఇంకా అందుకని ఇంకా డస్ట్బిన్లో పెడదామనేసి ఊడ్చేసాను. అయితే ఇక్కడ నాకు అనుకోకుండా ఒక తప్పు అయితే చేశాను. నేను నైట్ టైంలో కానీ డే టైంలో కానీ ఒక ముద్ద రైస్ అయితే మిగులుస్తాను. ఇంకా ఆ రోజు మర్చిపోయి మొత్తం కూడా ప్యాక్ చేసి డస్ట్బిన్లో పెట్టేశాను. పెట్టేసి వచ్చిన తర్వాత గుర్తొచ్చింది, అయితే ఇంట్లో ఒక ముద్ద రైస్ కూడా లేదే అనిపించింది. ఇంకా ఏం చేస్తాం, ఇంకా చే చేసిన తప్పునైతే వెనక్కి తీసుకోలేం కదా. ఇంకా మొత్తం డస్ట్బిన్లో పెట్టేసి వచ్చి ఇంకా డోర్ లాక్ చేసి గిన్నెలన్నీ తోమాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే అసలు అన్నం పడేస్తుంటే చాలా బాధ అనిపించిందండి నాకు. కాకపోతే ఇంకా తినేవాళ్ళు లేరు, కుక్కలకి ఏమైనా పెడదామంటే కుక్కలు కూడా రాలేదు. ఇంకా చూసి ఒక టెన్ మినిట్స్ దాకా చూశాను. ఇంకా లేట్ నైట్ అవుతుందనేసి ఇంకా ప్యాక్ చేసి డస్ట్బిన్లో పెట్టాను. ఈ అన్నం కోసమే కదండి ఎంతో కష్టపడతాము. చాలా బాధ అనిపించింది. అన్నాన్ని అసలు పడేయకూడదండి, కూటి కోసమే కదా కోటి విద్యలు. ఇంత కష్టపడేది కూడా అన్నం కోసమే. అన్నాన్ని పడేసేటప్పుడు చాలా బాధ అనిపించింది. ఇక్కడ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా స్నానం అయితే చేయాలి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel. Videos నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ స్నానం చేసి వచ్చి ఇంకా బెడ్రూమ్ విండో ఒకటి ఓపెన్ చేస్తాను కదా, అది క్లోజ్ చేస్తున్నాను. ఏసీ ఆన్ చేయాలి. ఇంకా నైట్ టైం కదా, ఇంకా ఓపెన్లో ఉంటే మళ్ళీ మంచిది కాదనేసి ఇంకా విండో కూడా లాక్ పెట్టేశాను. ఇంకా ఏసీ అయితే ఆన్ చేశాను. మా చిన్నోని వెళ్ళి పడుకోమంటే పడుకున్నాడు. ఇంకా తను స్నానం ఏం చేయలేదు, ఈవినింగ్ చేశాడు. ఇంకా వెళ్ళి పడుకోమంటే పడుకున్నాడు. ఏసీ కూడా ఆన్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ట్వంటీనో లెవెన్ ఫిఫ్టీనో అవుతుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఇంకా అందరికీ గుడ్ నైట్.